Hello friends, welcome to my channel. Friends, ఇక్కడ గమనించండి, ఇక్కడ కొన్ని లిస్టులు మనం చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి కొన్ని అంశాలు. ముఖ్యంగా ఇక్కడ చూడండి, ఇక్కడ జీరో, నేను ఇప్పుడే ఇంతకుముందే చెప్పాను. ఇదిగోండి, ఇక్కడ ర్యాంక్ వైజ్గా చూసుకున్నప్పుడు ఇక్కడ జీరో కనిపిస్తుంది. ఇక అలాగే ఇంకొకటి కూడా జీరో ఉంది. అంటే ఇలా నెంబర్స్ కూడా రిపీటెడ్గా ఉన్నాయేమో ర్యాంక్స్ కూడా చెక్ చేసుకున్నా. ఇగో ఇక్కడ కూడా ఇంకొక జీరో ఉంది. అంటే ర్యాంకుల్లో జీరో మెన్షన్ చేశారు. ఇకపోతే ఇక్కడ నేను వీటిని మనం ఒకసారి మెరిట్ లిస్ట్లో కనుక చెక్ చేస్తే ఈ జీరో క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ చూడండి, నేను యా- యాక్చువల్గా ఇది చూసారా, ఇది ఒక జీరో, ఇది ఓకే. ఈ ఈ క్యాండిడేట్ యాక్చువల్గా మెరిట్ లిస్ట్లో మనకు అందుబాటులో ఉన్నాడు, ర్యాంక్ కూడా ఉంది అతనికి, కానీ ఇక్కడ జీరో ఉంది. ఇంకొక జీరో ఉన్న క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో అతను, ఇదిగోండి ఇక్కడ ఒక జీరో ఉంది. ఈ క్యాండిడేట్ అస్సలు మనకి ఎక్కడా దొరకలేదు, మెరిట్ లిస్ట్లో కూడా లేడు ఈ క్యాండిడేట్. ఈ నెంబర్ గల క్యాండిడేట్ మెరిట్ లిస్ట్లో మనకు కనిపించలా. ఓకే, ఇలా మీరు చెక్ చేయండి. మెరిట్ లిస్ట్లో సెలక్షన్ లిస్ట్లో ఉన్న అభ్యర్థి, ఆ సెలక్షన్ లిస్ట్లో ఈ క్యాండిడేట్ ఉన్నాడు, కానీ మెరిట్ లిస్ట్లో ఇతను లేడు. ఇది ఆ, మామూలుగా అయితే కృష్ణా జిల్లాకు సంబంధించిన ఇంగ్లీషు, ఓకే, ఎస్ఏ ఇంగ్లీష్. దీంట్లో మెరిట్ లిస్ట్లో ఈ క్యాండిడేట్ ఉన్ లేడు, సెలక్షన్ లిస్ట్లో ఈ క్యాండిడేట్ ఉన్నాడు. ఓకే, ఈ మీరు ఆ, ఇది జీరో ఉంది, ర్యాంకు కూడా ఇక్కడ జీరో ఉంది. సేమ్ ఇలాగే జీరో ఉన్న ఇంకొక క్యాండిడేట్ ఉన్నాడు, అతన్ని వెరిఫై చేస్తే మెరిట్ లిస్ట్లో అతను కనిపిస్తున్నాడు. ఇతను ఉన్నాడు కానీ అతను లేడు మెరిట్ లిస్ట్లో. ఓకే, సెలక్షన్ లిస్ట్లో వీళ్ళందరూ వీళ్ళిద్దరు ఉన్నారు, కానీ ఇతను మాత్రం మెరిట్ లిస్ట్లో కూడా ఉన్నాడు. కానీ ఇతను వచ్చేసరికి ఇంకొక zero rank zero rank mention చేసిన క్యాండిడేట్, ఆ వ్యక్తి అసలు మనకి సెలక్షన్ లిస్ట్లో కూడా, మెరిట్ లిస్ట్లో కూడా లేడు. మెరిట్ లిస్ట్లో ఈ నెంబర్ చెక్ చేస్తే అసలు మెరిట్ లిస్ట్లో ఈ క్యాండిడేట్ కనిపించలే. Thank you so much for watching. Please share this video and subscribe channel. Thank so much.